అయోధ్య రామ మందిరం కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం కొలువైన ప్రదేశం. ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తరువాత ఎంతో ప్రశాంతంగా దర్శనాలు జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు అక్కడ జరిగిన ఒక సంఘటన అందరినీ షాక్ కి గురి చేసింది. సెక్యూరిటీ అధికారులను ఉలిక్కి పడేలా చేసింది. విషయం ఏంటంటే, ఒక వ్యక్తి సాధారణ భక్తుడిలాగే రామ మందిరంలోకి ఎంటర్ అయ్యాడు. అందరూ దేవుడిని దర్శించుకుంటుంటే ఇతను మాత్రం గుడిలోని సదరన్ ఎన్క్లోజర్ దగ్గరకు వెళ్లి ఒక్కసారిగా మోకాళ్లపై కూర్చుని నమాజ్ చేయడం మొదలు పెట్టాడు. వెంటనే అలర్ట్ అయిన సెక్యూరిటీ సిబ్బంది ఇతన్ని అడ్డుకున్నారు. అయితే ఆపిన వెంటనే ఇతను గట్టి గట్టిగా కొన్ని మతపరమైన నినాదాలు చేయడం మొదలు పెట్టాడు. ఇతనితో పాటు వచ్చిన మరో ఇద్దరు వ్యక్తులు అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేశారు. కానీ పోలీసులు వాళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విచారణలో ఇతని గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. ఇతని పేరు అహ్మద్ షేక్, వయసు సుమారు యాభై ఐదేళ్లు. ఇతను ఉత్తరప్రదేశ్ వాడు కాదు, జమ్మూ అండ్ కాశ్మీర్ లోని షోపియాన్ జిల్లాకు చెందినవాడు. రామ మందిరం లోపల ఇలాంటి ఘటన జరగడం ఇదే మొదటిసారి కావడంతో పోలీసులు దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇది కేవలం ఒక వ్యక్తి చేసిన పనిలా కనిపించడం లేదు. అందుకే పోలీసులు ఇప్పుడు అయోధ్యలో ఉన్న కాశ్మీరీ షాల్స్ అమ్మే వాళ్ళని కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మకర సంక్రాంతి పండుగ దగ్గర పడుతున్న టైంలో ఇంత హై సెక్యూరిటీని దాటుకుని ఇతని లోపలికి ఎలా వచ్చాడు, అసలు ఇతని మోటివ్ ఏంటి అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. రామ మందిరం అనేది అత్యంత సెన్సిటివ్ ప్లేస్. అక్కడ చీమ చిటుక్కుమన్నా తెలిసేలా సెక్యూరిటీ ఉంటుంది. అలాంటిది ఒక వ్యక్తి లోపలికి వెళ్లి నమాజ్ చేసే ప్రయత్నం చేయడం, నినాదాలు చేయడం అంటే ఇది ఖచ్చితంగా పెద్ద సెక్యూరిటీ వైఫల్యమే అని చెప్పాలి. ఈ ఘటనపై మీరేమంటారు? ఇది కేవలం పొరపాటున జరిగిందా, లేక దీని వెనుక ఏదైనా ప్లాన్ ఉందంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.